కాంగ్రెస్ లో తిరుగుబాటు కుంపటి మరింత రాచుకుంటోంది. శుక్రవారం రహస్యంగా సాగిన ఈ వ్యవహారం ఆదివారం బహిరంగంగా మారిపోయింది. telangana కు సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు సమావేశమైన మాట వాస్తవమేనని రహస్య భేటీలో కీలకంగా వ్యవహరించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంగీకరించారు. ఎమ్మెల్యే ఫండ్స్ విషయం మాట్లాడుకోవాలని భావించామని స్పష్టం చేశారు. cm revanth reddy పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో చర్చలు జరిపిన తర్వాత అన్ని విషయాలు చెప్తామంటూ ఆయన వ్యాఖ్యానించడం పరిస్థితి తీవ్రతను సూచిస్తోంది. కాంగ్రెస్ లో అసమ్మతి కుంపటిసెగ అటు అధిష్టానాన్ని కూడా తాకింది. పది మంది ఎమ్మెల్యేల రహస్య భేటీ వ్యవహారాన్ని తేలికగా తీసుకోవద్దని, యుద్ధ ప్రాతిపదికన జోక్యం చేసుకోవాలని హైకమాండ్ నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రులు తుమ్మల, పొన్నం, ఉత్తమ్, పొంగులేటి శనివారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యేల రహస్య భేటీపై సుదీర్ఘంగా చర్చించారనే విస్తృత ప్రచారం జరుగుతుంది. వీటికి తోడు రహస్య భేటీలో పాల్గొన్న ఎమ్మెల్యేలతో ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దని, ఏమైనా ఉంటే పార్టీ వేదికగా మాట్లాడుకుందామని చెప్పారు. మరో ఇద్దరు మంత్రులు కూడా రంగంలోకి దిగే సమావేశానికి వెళ్లిన వారితో మాట్లాడారు. ఎమ్మెల్యేల రహస్య భేటీపై కాంగ్రెస్ అధిష్టానం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నట్టు సమాచారం. ఇక పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వద్దకు ఈ అంశం చేరినట్లు తెలుస్తోంది. ఒకటి రెండు రోజుల్లో ఆమె కూడా హైదరాబాద్కి రానున్నట్టు సమాచారం. రహస్య భేటీలో ఇప్పటి వరకు తెరపైకి రాని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తనకు మెసేజ్ వచ్చిందని, కానీ దానిని తను చూసుకోలేదని పేర్కొన్నారు.